శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక సగం తెగిన పతంగులు. ఏంటమ్మాయి మీ అన్న కనిపించట్లేదు? గాడిదలాగా ఊరంతా తిరిగేవాడు ఈ మధ్య ఏ కోసన్నా కనిపించట్లేదు. మా బాబాయ్ వచ్చి అడుగుతున్నాడు. మా డాబా మీద సాయంకాలం చేరి ఆకాశం వంక చూస్తుంటే గాడిదలాగా పెరిగి రంగురంగుల టీషర్ట్లు, మోకాళ్ల వరకు ఉన్నటువంటి నిక్కర్లు, ఒకవైపు పెళ్ళుమని హిందీ పాటలు, వాటికి తగినట్టు కేరింతలతో గాలిపటాల వరద అరుపులు. సడన్గా ఓ నెల నుండి ప్రకాష్ ఇంటి డాబా చిన్నబోయింది. గాలిపటాలు లేవు, పాటలు లేవు, రికార్డింగ్లు లేవు, కేరింతలు లేవు. నవల తీసి చూడసాగాను. నాకు కూడా పొద్దుపోవట్లేదనే చెప్పాలి. ఇంతలో మా తండ్రి గారి ఉద్యోగం ఎంత నిశ్శబ్దంగా ఉంది. మెడకోసిన మేకల్లా కోతుల్లా అరుపులు, వికిరింతలు, కేరింతలు లేవు. కానీ ఏంటి విశేషం, మీ వాడు ఎక్కడ పోయాడేంటి అంటూ సోఫాలో కూలబడ్డాడు. కూలబడి పక్కన పుస్తకం పడి ఉండటం చూసి బారిస్టర్ పార్వతీశం అమెరికా ప్రయాణం గురించిన పుస్తకం చూడగానే పక్కన తీసి, అబ్బాయా ఎంతకాలాన్ని చూస్తున్నాను ఈ వింత పుస్తకం అంటూ. ఇంతలోనే నాన్న లోపల నుంచి బయటకు వచ్చి, మరి ఏం చేయమంటావురా, బీటెక్ సెకండ్ క్లాసు, ఒక ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలకి నోటిఫికేషన్ లేదంటాడు, ప్రైవేట్ ఉద్యోగాలకి వెళ్తే తల తినేస్తారు, మెదడు తినేస్తారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు రాత్రి పది వరకు పనిచేసి పదివేలు చేతిలో పెడుతున్నారు. దాని బదులు ఎవరన్నా ఇంట్లో ఫుల్ టైం పర్మనెంట్గా చేరటం మేలు, లేకపోతే ఒక సెక్యూరిటీ గార్డ్గా చేరటం మేలు అంటూ పదివేల రూపాయల జీతానికి ఏమీ కుదరటం లేదు. నా కొడుకు ఎంత ప్రయత్నించినా కుట్టలేదు. లేకపోతే ఒకటే అంటుంటాడు, ఊ అంటే సివిల్స్ అంటాడు, ఆహా అంటే గ్రూప్స్ అంటాడు. ఏమనంటే మొన్ననే నేను గ్రూప్స్కు ఒక్క మార్కులో పోయింది అంటాడు, లేకపోతే సివిల్స్లో అర మార్కులో పోయింది అంటాడు. కొడితే సివిల్స్నే కొట్టాలి, లేకపోతే గ్రూప్స్ని కొట్టాలి అంటూ ఉంటాడు. టంచంగా కోచింగ్ అంటూ డబ్బులు తీసేసుకుంటాడు. తెగిన గాలిపటంలా తిరుగుతుంటే ఆరు సంవత్సరాలు ఇప్పుడు గడిపేసి మూడు సంవత్సరాలు ఉద్యోగ ప్రయత్నం శూన్యం. ఆ ప్రయత్నము ఇలా దాటుతూ ఉంటే వాడు ఇంటికి రావటము అటుంచి ఊ అంటే కోచింగ్, ఆ అంటే కోచింగ్, డబ్బు డబ్బు అంటూ ఉంటాడు. గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి, ప్రైవేట్ ఉద్యోగం కష్టం అంటాడు. కొన్ని లక్షలిస్తే కానీ ఒక ఉద్యోగం దొరకదు అంటూ ఉంటాడు. ఇలా ఏళ్ళు గడిపేస్తూ ఉన్నాడురా. అయితే ఏం చేసావేంటి స్నేహితుడి ప్రశ్న. ఇదిగో కంప్యూటర్ సైన్సెస్లో ముక్కుతూ మూలుగుతూ మార్కులు. సరేలేమ్మా అని అంటే ఇక్కడ కూడా మాత్రం ఏం చేసేస్తున్నాడు ఇండియాలో ఉండి, ఊ అంటే వేలు, ఆ అంటే లక్షలు. ఈ కోర్సు చేసి కంప్యూటర్స్ కోర్సు చేయకపోతే మంచి ఉద్యోగం రాదు. ఇలా ఆ కోర్సు ఈ కోర్సు అదంటూ ఇదంటూ వీటికంటే శుభ్రంగా పోయి రెండేళ్ళు అమెరికా పోయి గడిపి వస్తాడు. ఆ అంటే ఓ ఇంటే అమెరికా, ఈ బాధ లేకుండా గడుస్తుందని చెప్పి అమెరికా పంపేశానురా. తండ్రి గారి నిట్టూర్పులు. మా తండ్రి గారి స్నేహితుడు ఓ నా చేతిలో ఉన్నటువంటి బారిస్టర్ పారిపోతే పుస్తకం చూసుకుని వెంటనే అందుకున్నాడు. ఒకనాడు విమానయానము, సముద్రయానము అంటే రైలు ప్రయాణాలు అంటే ఎంతో గొప్ప విషయము. బస్ ఎక్కి, రైలు ఎక్కి, విమానం ఎక్కి, లేకపోతే నౌక ఎక్కి ప్రయాణాలు, ఎంతో ఉన్నతమైనటువంటి చదువులు. దేశాల యూనివర్సిటీలో సీట్లు వస్తేనే ఎంతో బహుభద్రంగా నౌకా ప్రయాణం ద్వారాను విమాన ప్రయాణం ద్వారా వెళ్ళటం జరిగేది. ఆ రోజుల్లో అమెరికా చదువులంటే అంత గొప్ప. మరి మరి ఈరోజు ఊ అంటే పరిగెట్టడం, ఆ అంటే పరిగెట్టడం, చీమ చిట్టుకోమన్నా కూడా ఎక్కడికి ఏమి లేకున్నా సరే పరిగెట్టడం అమెరికా. ఎంత మీ వాడు అమెరికాలో సంపాదిస్తున్నాడు అంటే దాని గురించి మాట్లాడేవారు ఎవ్వరు ఉండరు. కానీ ఇండియా నుండి ఎంత పంపిస్తున్నావురా కొడుక్కి అని అంటే మట్టుకే సమాధానం కూడా లేదు. ఇక పరిపూర్ణ మరి ఈనాడు ఆ రోజుల్లో అయితే పరిపూర్ణ జ్ఞానంతో చదివి చక్కగా వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద కొలువులు చేసి తర్వాత ఇండియాలో ఉన్నటువంటి విద్యార్థులకో డాక్టర్లకో ఒక ఆణిముత్యంలా మెరుస్తూ ఉపయోగకారిగా ఉండేవారు. ఇండియాలో మార్కులు రాని వాళ్ళు, తర్వాత ఉద్యోగాలు రాని వాళ్ళు, కాంపిటీషన్ ఉద్యోగాలు లేని వాళ్ళు, దొరకని వాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగాలు అంతకంటా రాని వాళ్ళు, పైకి ఇక్కడ ఏ పని పాట లేనివారు, ఉపయోగం లేనివారు, పది మందిలో తొమ్మిది మంది ఉండటాన గోళ్ళు గిల్లుకుంటూ అయ్యింతగా గోళ్ళు గిల్లుకుంటూ గాలి తీసినటువంటి బుడగల్లా తిరుగుతూ ఏం చేస్తున్నారా మీ మీ కొడుకు అని అంటే ఏం చేయాలో తెలియక టింగిరి వింగిరి సమాధానాలు చెప్పలేక what next what next అని జనాలు ఒకటే అంటుంటే ఇక ఇక్కడుండి లాభం లేదని చెప్పి అమెరికా కానీ ఉక్రెయిన్ కానీ రష్యా కానీ యూకే కానీ ఎక్కడికో అక్కడికి పంపేస్తున్నారు. పోతే పోయింది కదా గోల అని చెప్పి రెండు సంవత్సరాలు ఖాళీగా ఉండట ఈ గొడవ బాధ. ఏం చేస్తున్నాడు మీ కొడుకు అని అంటబట్టి నేను కూడా ఈ సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను అని మూడేళ్ల నుంచి అరుస్తున్న అరుపులు, గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నాను అంటూ నాలుగేళ్ల నుండి ఒక సన్న పుస్తకం జిఆర్ఏ టోఫీలో పుస్తకాన్ని ఎగరేసుకుంటూ కొని టిక్కు టాకు తెరుచు తిరుగుతూ ఇది ఒక అంటూ డ్రెస్సుల్లో కూడా హోందాతనం కనిపిస్తూ అటు ఇటు బిజీ బిజీగా నిజంగానే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయినట్టుగా తిరగటం. తీరా చూస్తే ఏమీ లేదు. ఐఏఎస్ కావటమే నా లక్ష్యం, ఐపీఎస్ కావటమే లక్ష్యం, ఐపీఎస్ కావటమే లక్ష్యం, ఇదే నా లక్ష్యం, నన్ను కదిల్చే వాళ్ళెవరూ లేరు అంటూ సవాలు విసురుతూ, తండ్రినే సవాలు విసురుతూ పోతూ ఉండటం జరుగుతుంది. ఇది నా పుత్రుడి యొక్క దినచర్య అనటం. కనీసం మా పిల్లలకి ఎక్కడున్నారు అని చెప్తే ఎంఎస్ కంప్యూటర్స్ యూఎస్ఏ అని అనటం పరిపాటు అయిపోయింది. ప్రతి వాళ్ళకి మీ పిల్లోడు ఏం చేస్తున్నాడంటే ఇదివరకు వంటింట్లో కూర్చోటమో లేకపోతే ఒక పుస్తకం తీసుకుని కంప్యూటర్ ముందు కూర్చొని సివిల్స్ సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాను అంకుల్ అని అంటము. దాన్ని చూసి వాళ్ళు ఒక బికిలి నవ్వు, వెర్రి నవ్వు నవ్వటం, అది సిగ్గుకరంగా ఉండేది. ఇప్పుడు అలా కాకుండా ఎంఎస్ కంప్యూటర్స్ చేయడానికి యుఎస్లో పంపించేస్తాను అని అంటము ఒక ఇంత మెరుగయింది. మేధావులు, గోల్డ్ మెడలిస్టులు, క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయిన వారు ఎందరో ఉన్నవారు. వాళ్ళంతా కూడా ఆపై తమ ప్రతిభా పాటవాలు ప్రదర్శించుకుందుకు సంపాదించుకుని అక్కడ ఒక వెలుగు వెలిగేటువంటి మేధావులైనటువంటి వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళు విదేశాలు వెళ్ళి చదివి ఉద్యోగాల్లో మంచి ప్రతిభా ప్రజ్ఞ పాఠవాలు ప్రదర్శిస్తే వారి సంగతి వేరే ఉంది, అది వేరే సారి చెప్పుకుందాం. ఇలా అత్యవసర మార్కులు చదివి పోజులు కొడుతూ తిరుగుతూ సగం తెగిన గాలిపటాల అటు ఇటు తిరిగి తల్లిదండ్రులకి తల మీదనటువంటి బరువు దించడానికి ప్రయత్నాలు చేయకుండా బరువు పెరుగుతున్నటువంటి ఈ సగం తెగిన గాలిపటాలు నేడు చాలా వరకు అమెరికా ప్రయాణాల్లో అమెరికా ప్రయాణాలు అంటే అమెరికాలో విద్య అభ్యసించేందుకు ప్రయాణాలకి ఎగబడుతున్నారు. సెలవు మరి MPL TIMES CHANNEL.